ఈ శుభయోగం కొత్త సంవత్సరం మొదటి రోజున ఏర్పడినందున దీని ప్రభావం అన్ని రాసుల మీద కనిపిస్తుంది. కొన్ని రాసుల వారు చాలా అదృష్టవంతులు కానున్నారు. వృషభ రాశి వారికి ధన యోగం వల్ల చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు ముగుస్తాయి. ఉద్యోగస్తులకు ఆఫీసులో మంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. మీ పనితీరు బాగా ప్రశంసలు అందుకుంటారు. 2025 ప్రారంభం వృశ్చిక రాశి వారికి ధనయోగం వల్ల చాలా బాగుంటుంది. కార్యాలయంలో మంచి విజయాన్ని పొందుతారు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ధనస్సు రాశి వారికి ధనయోగం వల్ల నూతన సంవత్సర ప్రారంభం అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి పూర్తి సహకారం అందుతుంది. కోర్టు కేసులలో విజయం దక్కుతుంది. కొందరికి కోరుకున్న బదిలీలు పొందే అవకాశం ఉంది. వ్యాపారులకు మేలు జరుగుతుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది.